First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని స్టోర్స్ లో.
నెక్స్ట్ సంక్రాంతికి సినిమాల ఫైట్ ఒక రేంజ్లో ఉండబోతోంది. తెలుగు సినిమాలే ఐదు రేసులో ఉన్నాయి. వాటితో పాటు రెండు తమిళ డబ్బింగ్ సినిమాలు కూడా పోటీకొచ్చేలా ఉన్నాయి. సంక్రాంతి తర్వాత మళ్ళీ మార్చి నెలలో సినిమాల మధ్య బిగ్ క్లాష్ ఏర్పడేలా ఉంది. మార్చి రెండో వారం నుంచి సినిమాల సందడి షురూ కాబోతోంది. అయితే మార్చి మంత్ ఎండ్ అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో రెండు భారీ సినిమాలు రాబోతున్నాయి. రెండు సినిమాలు రెండు డిఫరెంట్ అటెంప్ట్గా వస్తున్నాయి. మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున నేషనల్ స్టార్ నానిది ప్యారడైజ్ సినిమా వస్తోంది. ఈ సినిమాను శ్రీకాంత్ ఓదెల డైరెక్ట్ చేస్తున్నాడు. దసరాతో సెన్సేషనల్ హిట్ అందుకున్న ఈ డైరెక్టర్ the ప్యారడైజ్తో మరో లెవెల్ అనిపించేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో నాని జడల్ రోల్లో డిఫరెంట్గా కనిపించబోతున్నారు. సినిమాలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు విలన్గా నటించడం కూడా సినిమాపై సూపర్ హైప్ తెచ్చింది. నాని the ప్యారడైజ్ సినిమా విషయంలో ఎక్కడా తగ్గట్లేదు. ఈ సినిమాను తెలుగుతో పాటు ఏడు భాషల్లో రిలీజ్ ప్లాన్ చేశారు. అయితే మార్చి ఇరవై ఏడున గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ peddi సినిమా వస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. పెద్దికి A R Rahman music special attraction కాబోతోంది. నాని the ప్యారడైజ్, రామ్ చరణ్ peddi ఈ రెండు సినిమాల మధ్య ఒక రసవత్తరమైన ఫైట్ జరగబోతోంది. ఈ రెండు సినిమాల్లో ఏదైనా వెనక్కి తగ్గి సమ్మర్కి షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉందేమో అని నిన్నటిదాకా అనుకోగా రెండు సినిమాల్లో ఏది వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. అందుకే మార్చ్ ఎండింగ్లో peddi ప్యారడైజ్ మధ్య ఇంట్రెస్టింగ్ ఫైట్ జరగబోతోంది. నాని సినిమా కంప్లీట్ న్యూ వరల్డ్తో రాబోతుందని తెలుస్తోంది. పెద్ది కూడా పీరియాడికల్ కథతో వస్తోంది. ఈ రెండు సినిమాలు మార్చి మంత్ ఎండ్కి వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. రెండిట్లో ఎవరు కూడా తమ రిలీజ్ డేట్ మార్చే ఆలోచనలో లేరు. సో నానితో చరణ్ ఫైట్ పక్కా అన్నట్టే ఉంది. దసరాతో శ్రీకాంత్, ఉప్పెనతో బుచ్చిబాబు ఇద్దరూ కూడా తొలి సినిమా సంచలన విజయాన్ని అందుకున్నారు. సో ఈ ఇద్దరూ తమ ద్వితీయ విఘ్నం ఎలా దాటుతారు అన్నది చూడాలి. పెద్ది సినిమా నుంచి ప్రమోషన్స్ మొదలుపెట్టారు. ఇప్పటికే సాంగ్ రిలీజ్ అయి ట్రెండింగ్లో ఉంది. నాని the ప్యారడైజ్ నుంచి నాని లుక్తో పాటు మోహన్ బాబు లుక్ రిలీజ్ చేశారు. The ప్యారడైజ్ సినిమాకు అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తున్నారు.